Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. శరీరానికి బలాన్నిచ్చి ఎముకలు దృఢత్వాన్ని పెంచి ఐరన్ లోపాన్ని నివారించే హెల్దీ అయిన రెసిపీ అండి. ఆనాటిది ఈనాటిది కాదండి, మన అమ్మమ్మలు నానమ్మలు మనకి ఎంతో ఇష్టంగా చేసి పెట్టేవారండి. అంత హెల్దీ అయిన రెసిపీ అండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అయిన రెసిపీ కోసం ముందుగా మందంపాటి కడాయి తీసుకుని ఇందులోకి 2 గ్లాసుల దాకా రైస్ని తీసుకోవాలి. మనం తీసుకునే రైస్ని రెగ్యులర్గా వాడుకునే ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. రేషన్ బియ్యం అయినా బ్రౌన్ రైస్ అయినా ఏ రైస్తో చేసుకున్నా ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కడాయిని స్టవ్ మీద పెట్టుకుని మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ని ఫ్రై చేసుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే రైస్ అడుగు పట్టేసి టేస్ట్ మారిపోతుందండి. ఈ రైస్ని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పిట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే జీర్ణవ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందామండి. ఇప్పుడు రైస్ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని చక్కగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే మనకి చిన్నటి పలుకు రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న రవ్వ కింద చక్కగా మనకు వస్తుంది. అప్పుడే పిట్టి పొడి పొడులు ఆడుతూ చాలా టేస్టీగా వస్తుందండి. ముద్దయిపోకుండా చక్కగా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిగిలిన బియ్యాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు కడాయిలోకి వేసుకుందాం. నెక్స్ట్ ఒక కప్పు కొబ్బరి ముక్కలను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్లనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా బియ్యం పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని పొడిగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి పిట్టి ఉడికినప్పుడు ముద్దయిపోకుండా చక్క పొడి పొడిలాగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. పిండి కలుపుకునేలోపు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఈజీ అండ్ టేస్ట్ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకుని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్ళని వేసుకోండి. ఒక కాటన్ క్లాత్ని తడిపి తీసుకుని ఇలా గిన్నెకి అంచులుగా కట్టుకోవాలి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా క్లాత్ని మెలిపెట్టుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ముడి ఊడిపోకుండా ఉండడం కోసం మరొక క్లాత్ని తీసుకుని ఇలా ముడి వేసుకుంటే మనకి క్లాత్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మనం కలుపుకున్న బియ్యపు రవ్వని వేసుకోవాలి.
మొత్తం పిండిని వేసుకుని చక్కగా ఈక్వల్గా సదురుకోవాలండి. మొత్తం పిండి అంతా పట్టేస్తుంది. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఎందుకంటే ఉడికినప్పుడు మనకి ఆవిరి బయటకు రాకుండా ఉండడం కోసం ఇలా క్లోజ్ చేస్తుందండి. ఇలా గిన్నెని పెట్టుకుని ఒక అరగంట లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీస్తున్నాను. ఇప్పుడు మనకి ఉడికిందో లేదో తెలియడం కోసం స్పూన్ తోటి కొద్దిగా తీసుకుని చెక్ చేసుకోవచ్చు. మనకి ఇలా చేత్తో నలుపుకుంటే మనకి పదునుగా ఉందో ఉడికిందో చక్కగా తెలిసిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ మనకి చక్కగా ఉడికిపోయింది పిట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా ముడి పెట్టాం కదండి, ఆ ముడిని కూడా ఇప్పుకుని క్లాత్ని గిన్నె నుంచి బయటకు తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక వేడి మీద ఉండంగానే గట్టితోటి ఆ గడ్డలని ఇలా నులుముకుంటే చక్కగా విడిపోస్తాయండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, అస్సలు ముద్దవదండి. ఇలాగా ఫ్రై చేసుకుని మనం పిట్టి చేసుకుంటే చక్క పొడి పొడిలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుముకుని మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తీపి తినే వాళ్ళైతే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. అలాగే ఇందులోకి నెయ్యిని కూడా వేసుకుని కలుపుకోండి. చాలా హెల్దీ అండి. నెయ్యి ఇష్టం లేని వారు గానుగ నూనె ఉంటుంది కదండి, పప్పు నూనె అంటారు కదా, ఆ నూనె కూడా వేసుకుని కలుపుకోవచ్చు. కానీ ఇది వేసుకుని కలుపుకుంటే ఇంకా ఈ పిట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే హెల్దీ కూడా. బరువు పెరగాలనుకునే వారైతే నెయ్యి వేసుకుని తినండి, చాలా హెల్దీ అండి, చాలా ఆరోగ్యమైన రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈనాటిది ఆనాటిది కాదండి, మన పెద్దల నుంచి సాంప్రదాయంగా వస్తున్న రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ పద్ధతిలో చేస్తే చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా అంతే విధంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.